జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటనలో ఓ ఆశ్చర్య సంఘటన చోటు చేసుకుంది. పాఠశాల ఆవరణ పక్కనే ఉన్న మల్లన్న స్వామి దేవాలయంలో ఓ విద్యార్థి తల్లికి ఒక్కసారిగా పూనకం వచ్చింది. ఆ సమయంలో పలువురు పూనకం వచ్చిన మహిళని ప్రశ్నలు వేస్తూ ఉండగా కొందరు అమ్మవారి ఆలయాన్ని తొలగించే ప్రయత్నం చేశారని, అందుకే ఆగ్రహం వచ్చి ఇలాంటి సంఘటనలు చేస్తున్నానని తెలపడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఈ సమస్యకు పరిష్కారం చూపాలని పలువురు కోరగా అమ్మవారికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు చేస్తేనే శాంతిస్తానని తెలిపింది. దీనితో ప్రస్తుతం మహిళా పూనకం దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
కానీ శాంతించు.
స్కూటీలో పెట్టిన డిక్కీలో ఉంది.
ఎవరమ్మా?
ఉంది ఉంది కాలండి.
కూడా నన్ను లెక్క చేయలేదు.
నాకు లేవట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు అమ్మా? శాంతించి చెప్పాలి, ఏం చేసుడో మరి.
పరిష్కారం కూడా నువ్వే చెప్పాలి.
పరిష్కారం నువ్వే చెప్పాలమ్మా, వాళ్ళకేం తెలుస్తుంది?
నాకు ఇక్కడ గుడి కట్టించి నాకు నిత్యం పూజలు చేపించాలి, నాకు శాంతి చేర్పించాలి. అప్పుడే నేను అందరినీ క్షేమంగా ఉంచుతాను, లేకపోతే ఇలానే చేస్తాను.
శాంతి.
కూడా నన్ను లెక్క చేయలేదు.
నాకు లేవట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు అమ్మా? శాంతించి చెప్పాలి, ఏం చేసుడో మరి.
పరిష్కారం కూడా నువ్వే చెప్పాలి.
పరిష్కారం నువ్వే చెప్పాలమ్మా, వాళ్ళకేం తెలుస్తుంది?
నాకు ఇక్కడ గుడి కట్టించి నాకు నిత్యం పూజలు చేపించాలి, నాకు శాంతి చేర్పించాలి. అప్పుడే నేను అందరినీ క్షేమంగా ఉంచుతాను, లేకపోతే ఇలానే చేస్తాను.